హైందవ పురాణాల్లో చెప్పబడిన సమాచారం ప్రకారం దేవతలు అమృతం అనే ఒక మధుర రసాన్ని సేవిస్తారని, ఆ కారణంగానే వారు వార్ధక్యము మరియు మరణము అనేవి లేకుండా ఎల్లకాలము యువకులుగా ఉంటారని తెలుస్తున్నది. ఒక విశేషం ఏమిటంటే ఇదే అమృతాన్ని వేదకాలంలో somarasam అనే పేరుతో పిలవటం జరిగింది. యజ్ఞాలు చేసే సమయంలో ఈ సోమరసాన్ని యజ్ఞ ప్రసాదంగా అందరికీ ఇవ్వటం జరిగేది. ఈ somarasam తాగినప్పుడు శరీరం అంతా తేలిక అయినట్లుగా, ఏవేవో లోకాల్లో సంతరిస్తున్నట్లుగా, కొత్త కొత్త ఆధ్యాత్మిక అనుభూతులు కలగటం లాంటి విశేషాలు జరుగుతాయని చెప్పుకుంటారు. అద్భుతమైన ఆనందాన్ని ఇచ్చే ఈ సోమరసాన్ని సేవించిన వారికి వృద్ధాప్యం చాలా ఆలస్యంగా వస్తుందని మరియు జీవన ప్రమాణం చాలా సంవత్సరాలు పెరుగుతుందని భావించబడింది. నవగ్రహాలలో ఒకటిగా గుర్తింపబడిన చంద్రుడికి సోమ అన్న ఇంకొక పేరు కూడా ఉన్నది. ఈ చంద్రుడి యొక్క ఇంకొక అవతారమే సోమ మొక్క అని భావించబడింది. చంద్రుడిలో అమృతం ఉంటుందని, ఆ కారణంగానే సోమ మొక్కలో కూడా అమృతం దాగి ఉంటుందని భావించబడింది. మొదట్లో హిమాలయ పర్వతాల్లోని ఎత్తైన ప్రదేశాలలో ఈ సోమ మొక్కలు పెరుగుతాయని, వాటి నుండి సేకరించిన రసాన్ని somarasam అన్న పేరుతో పిలుస్తారని, ఈ somarasam ఎంతో పవిత్రమైనదని భావించబడింది. కేవలం హైందవ మతంలోనే కాకుండా జొరాస్ట్రియన్ మతంలో కూడా సోమరసానికి ఎంతో ప్రాధాన్యత ఇవ్వబడింది. జొరాస్ట్రియన్ మతస్థులకు అత్యంత పవిత్రమైన గ్రంథంగా చెప్పబడే అవెస్తా అనే గ్రంథంలో సోమరసాన్ని హోమ అని పిలవటం జరిగింది. ప్రాచీన హైందవులకు మరియు జొరాస్ట్రియన్ మతస్థులకు ఎంతో ప్రీతిపాత్రమైన మరియు పవిత్రమైన ఈ somarasam ఏ మొక్క నుండి తయారు చేయబడుతున్నది అన్న విషయాన్ని తెలుసుకోవడం కోసం అనేక మంది పాశ్చాత్య పరిశోధకులు హిమాలయ పర్వతాల్లో ఎంతో కాలం పరిశోధనలు చేశారు. అంతిమంగా are garden Vasan అనే పరిశోధకుడు somarasam మొక్క రహస్యం ఏమిటో తెలుసుకున్నాడు. అమనీటా మస్కారియా అనే అరుదైన జాతి చెందిన ఒక kukka godugu నుండి somarasam వస్తుందని ఈ పరిశోధకుడు ఖచ్చితంగా అంచనాలు వేశాడు. ఆ పరిశోధకుడు ఈ kukka godugu గురించి ఇలా అభిప్రాయపడ్డాడు. మానవులు కొన్ని రకాల కుక్కగొడుగుల్ని ఆహారంగా తీసుకుంటారు. అయితే హిమాలయాల్లో లభించే ఈ కుక్కగొడుగులు సామాన్యమైనవి కావు. వీటి నుండి తీసే రసాన్ని సేవించినట్లయితే చాలా కాలం పాటు యవ్వనం నిలిచి ఉంటుందని, ఆయుర్దాయం దాదాపు నూట ఇరవై సంవత్సరాల దాకా పెరుగుతుందని అన్నాడు. సాధారణంగా ఈ సోమరస కుక్కగొడుగుల్ని పచ్చివిగానే తింటారు, లేదా దీని నుండి తీసిన రసాన్ని దాన్ని తాగుతారు, లేదా రసాన్ని తీసి దాన్ని నీరు, పాలు, పెరుగు, తేనె లాంటి ద్రవ పదార్థాల్లో కలిపి తీసుకుంటారు. అతి అరుదైన ఈ somarasam లభించని వారు ఈ సోమరసాన్ని సేవించిన వ్యక్తులు సోమరసాన్ని సేవించిన కొద్ది గంటల తర్వాత మొదటిసారిగా విసర్జించే మూత్రాన్ని సేకరించి దాన్ని త్రాగేవారు. ఎందుకంటే సోమరసాన్ని త్రాగిన వ్యక్తి శరీరంలో జీర్ణం కాకుండా మిగిలిన కొద్దిపాటి somarasam మూత్రంతో పాటు బయటకు వచ్చేది అన్నమాట. అద్భుతమైన శక్తులు గల ఈ somarasam మొక్క యొక్క ఉనికిని సామాన్యులకు తెలియకుండా ఆనాటి వైదిక పండితులు ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. ఋగ్వేదంలోని తొమ్మిదవ వర్ణలో ఉన్న నూట పద్నాలుగు శ్లోకాలలో సోమరస మహత్యం గురించి వర్ణించబడింది. మరికొంతమంది పరిశీలకుల అభిప్రాయం ప్రకారం సోమ మొక్కకు ఆకులు ఉండవని, కానీ దానికి పండ్లు కాస్తాయని తెలుస్తున్నది. ఈ మొక్క యొక్క కొమ్మల నుండి సోమరసాన్ని తీస్తారని ఆ పరిశీలకులు భావిస్తున్నారు. సోమ మొక్క యొక్క కొమ్మలు ఎర్రటి రంగులోను, గోధుమ రంగులోను మరియు బంగారు రంగులోను ఉంటాయని పార్సీ మతస్థులకు చెందిన అవెస్తా గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. సోమ మొక్క అంతగా somarasam ఉంటుందని, ఆవు పొదుగుల నుండి పాలు ఎలా పిండుతారో ఆ విధంగా సోమ మొక్క నుండి సోమరసాన్ని తీస్తారని తెలుస్తున్నది. సోమ మొక్కలు కాక్సస్ పర్వతాలలో పెరుగుతాయని తెలుస్తున్నది. సోమవల్లి అనే పేరుగల చెట్టు తీగ నుండి సోమరసాన్ని సేకరిస్తానని, సోమవల్లి అనే పేరుగల చెట్టు తీగల నుండి సోమరసాన్ని సేకరిస్తారని తాండియా మహాబ్రాహ్మణ అనే గ్రంథంలో పేర్కొనబడింది. సువాసనలు వచ్చి ఒక అరుదైన జాతికి చెందిన ముదురు ఆకుపచ్చ రంగు గడ్డి నుండి somarasam తీస్తారని వైదిక కాలం నాటి ఒక గ్రంథంలో పేర్కొనబడింది. మధ్యయుగానికి చెందిన సుశ్రుత సంహిత అనే ఆయుర్వేద వైద్య గ్రంథంలో ఇవ్వబడిన సమాచారం ప్రకారం చూసినట్లయితే సోమవల్లి అనే ఒక మొక్క తీగ నుండి somarasam తీస్తారని, ఆ తీగే నెయ్యి వాసన వస్తుందని తెలుస్తుంది. ఈ సోమవల్లిలో ఇరవై నాలుగు రకాలు ఉంటాయని భావించబడింది. చరక సంహిత అనే ఒక ఆయుర్వేద వైద్య గ్రంథంలో చెప్పబడిన సమాచారం ప్రకారం సోమ మొక్కకు పదిహేను ఆకులు ఉంటాయని, శుక్లపక్ష పౌర్ణమి రోజు నుండి పౌర్ణమి వరకు రోజుకు ఒక ఆకు చొప్పున తీగ మీద ఏర్పడుతుందని, పౌర్ణమి మర్నాటి నుండి పౌర్ణమి నుండి అమావాస్య వరకు ఉండే పదిహేను రోజుల్లో రోజుకు ఒక ఆకు చొప్పున రాలిపోతుందని తెలుస్తుంది. సోమ మొక్క కాడలను రెండు చిన్న చిన్న రాళ్ల మధ్య ఉంచి వత్తినట్లయితే రసం బయటకు వస్తుందని, ఈ రసాన్ని సేవించినట్లయితే శరీరంలో శక్తి అపారంగా పెరిగిపోతుందని, నిద్ర రాదని పార్సీ మతస్థుల అవస్థ గ్రంథంలో చెప్పబడి ఉన్నది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.